అందరికీ నమస్కారం. దేశీయంగా, అంతర్జాతీయంగా పలు రాష్ట్రాలతో ఒప్పందాల కోసం అదానీ ముడుపులపై అమెరికాలో నమోదైన కేసుపై తీవ్ర చర్చ జరుగుతున్నా దాని ప్రధాన మూలం ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పటికీ రాష్ట్రంలో కమ్యూనిస్టు పార్టీలు, ఏపీ కాంగ్రెస్ మాత్రమే జగన్ గారిపై, అదానీ గారిపై విచారణ, ఒప్పందాల రద్దును డిమాండ్ చేస్తున్నాయి. మరికొంతమంది టీడీపీ అధికార ప్రతినిధులు జగన్ గారిని మాత్రమే లక్ష్యంగా చేసుకుంటూ లంచం ఇచ్చారనే ఆరోపణ ఉన్న అదానీ గారిని, అదానీ కంపెనీలతో చేసుకున్న ఒప్పందాల గురించి మాత్రం ఉద్దేశపూర్వకంగానే దాటవేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వాన్ని నడిపిస్తున్న చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అదానీ, జగన్ గార్ల మధ్య ముడుపుల అంశంలో గుమ్మనంగా ఉంటున్నారు. అదానీ, జగన్ గార్ల మధ్య ముడుపుల అంశంలో వివరాలు సేకరిస్తున్నారని, చంద్రబాబు గారు చర్యలు తీసుకోవడానికే నిర్ణయించుకుంటారని మీడియా లీకులు చూస్తున్నాం. అయితే రాష్ట్ర ప్రజలపై భారీ ఎత్తున భారాన్ని మోపిన విద్యుత్ ఒప్పందంపై, ఆ ఒప్పందాల వెనుక ముడుపుల బాగోతంపై చంద్రబాబు గారు ఖచ్చితమైన చర్యలు తీసుకుంటే రాష్ట్రానికి, ప్రజలకు ఎంతో ఉపయుక్తం. అయితే పెద్ద స్థాయిలో అండా దండా ఉన్న అదానీ గారితో వ్యవహారం కావడంతో చంద్రబాబు గారు ముందడుగు వేస్తారా లేదా అనే అనుమానం సర్వత్రా ఉంది. రాజకీయ ఒత్తిళ్లను పక్కకు పెట్టి రాష్ట్ర ఖజానాకు లబ్ధి చేకూరేలా, రాష్ట్ర ప్రజలపై విద్యుత్ భారాన్ని తగ్గించేలా చంద్రబాబు గారు ధైర్యంగా ముందడుగు వేయాలి. అప్పటి మార్కెట్ ధర కంటే అధిక రేటుకు అదానీ పవర్ నుంచి సోలార్ విద్యుత్తుని కొనేలా కేంద్ర సంస్థ సెకీ ఆధ్వర్యంలో చేసుకున్న ఒప్పందంపై ఆనాటి ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు తేల్చేశారు. అదానీ విద్యుత్ ఒప్పందంపై రాత్రి ఒంటి గంట సమయంలో వచ్చి తనను సంతకం చేయమన్నారని, అయితే అంత హడావిడిగా ఒప్పందం ఎందుకు అనే అనుమానంతో తాను సంతకం చేయలేదని, దాంతో మరుసటి రోజే మంత్రిమండలి సమావేశంలో ఆ ఒప్పందాన్ని ఆమోదించుకున్నారని అప్పటి విద్యుత్ శాఖ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అప్పుడు జరిగిన ఉదంతాన్ని చెప్పడం తెలిసిందే. అధిక రేటుకి సోలార్ విద్యుత్ కొనడం, ఆగమేఘాల మీద ఒప్పందం చేసుకోవడం, విద్యుత్ సరఫరాలో ఇతర ఛార్జీలు ఏవీ లేకుండా అదానీ కంపెనీకి ఊరట ఇవ్వడం, అప్పటి విద్యుత్ శాఖ మంత్రి స్వయంగా ఆ ఒప్పందంపై తాను సంతకం చేయలేదని చెప్పడం, అన్నిటికంటే మించి అమెరికా దర్యాప్తు సంస్థలు తగిన ఆధారాలతో కేసు నమోదు చేయడం, ఇలా ఎన్నో రకాలుగా ముడుపుల అంశంలో బలమైన ఉద్దేశం ఉన్న దృష్ట్యా కేంద్ర ప్రభుత్వ చర్యలతో, అమెరికా చర్యలతో సంబంధం లేకుండా రాష్ట్ర ప్రజల కోసం చంద్రబాబు గారు ఖచ్చితంగా తగిన చర్యలకు ఉపక్రమించాలి.